రైట్ సార్, ఇక్కడ. Okay sir. అమ్మ, కొద్దిగా వెనకకి వచ్చి తీసుకో. రైట్ సార్, ఇక్కడ. Okay sir.
ఉప సర్పంచ్ సాబ్ లేడా? వార్డు మెంబర్లు అయినాక వివోలు, ఒక్క వివోనా రెండా?
ఆగు, ఆగు, ఆగు. టీఆర్ఎస్ పార్టీలు కాదు, పార్టీలు ముఖ్యం కాదు, మనకందరూ ముఖ్యమే ప్రజలు. ఎలక్షన్ వరకు పార్టీలు, ఎలక్షన్ తర్వాత గ్రామ అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి. మీకు తెలుసు కదా, ఆ రోజుకెళ్ళి ఇవాళ 2 సంవత్సరాల లోపల ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, ఫ్రీ కరెంటు కానివ్వండి, అనేక విధాల సన్న బియ్యం కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఎన్ని సవలతులు కల్పిస్తున్నాం మీ అందరూ.
రాజేటన్న కొట్టిండా లేదా? నువ్వు ఇటు రా, గట్ట ఎట్లుంటుందే? నువ్వు ఇటు రా, వాళ్ళు ఎట్లా పోతారు కదా, బ్యాక్ సైడ్ కూడా కొట్టకపోతే ఎట్లా? మాజీ సర్పంచ్ సాబు, పెద్ద మనిషి. ఏ మోడల్ తీసుకుంటారు డి గారు? ఏమన్నా స్లాబ్ తీసుకుంటారా, షీట్స్? అదే అదే, ఇంకెక్కడ లేదా షీట్స్? అలా రెండు ఇచ్చింది కదా డిజైన్స్. ఎందుకు ఇక్కడ జాగలేదు. మండలంలోని ఆలూరు గ్రామంలో మహిళా సంఘ భవనానికి, ఆ డేట్ మనం రాసిన డేట్ రాయించి, మహిళా సంఘ భవనానికి భూమి పూజ చేసిన సందర్భంలో భూమి పూజకు మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన కొత్తగా మరి మీకు ప్రథమ పౌరుడు సర్పంచ్గా ఎన్నికైన మా సామిరెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా అరేంజ్ చేసి వచ్చిన మా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఈ డిఈ గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. శ్రమజీవి, శ్రమజీవి అంటేనే మన పంచాయతీరాజ్ డిఈ. మా డిఈ గారికి, ఏఈ గారికి, మా పోలీస్, వివిధ హోదాలోని సిబ్బంది అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మీరు నన్ను రెండవసారి ప్రేమ అభిమానంతో గెలిపించారు, మరి మీ అందరు కూడా తెలుసు, పోయిన 10 ఏళ్ళు ప్రభుత్వం ఏదుండే, నేను కూడా అటే ఉండి ఒకసారి ఓడిపోయినా కానీ నేను ఒక మంచి డాక్టర్నైనా అది పక్కకు పెట్టి మీ మధ్యలో వండుకుంటూ తిరగడంతో పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. ఇక్కడ ఆలూరు కావచ్చు, రాజనారం కావచ్చు, వీరాపూర్ కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా నాకు మంచి ఓట్లు వేసారు. మొన్న కూడా గెలిపించినాక ప్రభుత్వం మారింది. మారిన తర్వాత మరి మీరు నిన్న టీవీలో చూసిరు కావచ్చు, ముఖ్యమంత్రి గారు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు వచ్చి నన్ను జగిత్యాలకు పెద్ద రోడ్లు పెద్దగా చేయాలన్నారు. 200 కోట్లతోటి, 200 కోట్లతోటి పేదవాళ్ళ పిల్లలు చదివే బడి మంజూరు చేస్తూ జాగిమన్నారు. నేను ఈ రెండు పనులు చేస్తున్నా అని చెప్పి నిన్న సభాముఖంగా చెప్పింది. సభాముఖంగా చెప్పిన విషయాన్ని మీరు విన్నారు. ముందు ఇదే చెప్పారు, ప్రభుత్వంతో కలిసి నడిచేవాళ్ళు, మంత్రులతో కలిసి నడిచేవాళ్ళు. ఇగో సంజయ్ కుమార్ ఎమ్మెల్యే వచ్చి ఈ రకంగా నన్ను అడిగిండు, వెంటనే చేస్తా అని చెప్పి. ఎప్పుడైతే కానీ కొంత ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే అభివృద్ధి సాధ్యం. అధికారంలో ఉన్న వాళ్ళతో అండ ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుంది. అధికారం ఉన్న వాళ్ళ అండ ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందుకని చెప్పే ఈనాడు నేను గెలిచిన తర్వాత కొంత బాధ అనిపించింది నాకు, కొన్ని ఇబ్బందులు అయిండే, కొంతమంది అవమానం చేసారు. అయినా నన్ను గెలిపించిన నా ప్రజలకు పనులు చేయాలి అనే ఆలోచనతోటి, అధికారంలో ఉన్న వారి అండ ఉంటేనే అభివృద్ధి సాధ్యం అనే ఆలోచనతోటి నేను ఇప్పుడున్న ప్రభుత్వంతో పనిచేస్తా ఉన్నా. మరి కొందరు నమ్మచ్చు, కొందరు నమ్మకపోవచ్చు, కానీ గాలి మాటలు ఉంటాయి. జిల్లా అధికారి ద్వారా మీ మహిళా సంఘాలకు సంబంధించిన జిల్లా అధికారి ద్వారా 27/1/25 అంటే దాదాపు ఒక సంవత్సరం కింద ఆఫీస్లో పోయి కూర్చొని ఒక లెటర్ రాయండి పైకి రాష్ట్ర అధికారికి, ఈ మహిళా సంఘాల బిల్డింగులు వెనుకబడుతున్నాయి, వాటికి నిధులు ప్రత్యేకంగా మనం ఢిల్లీ సర్కార్కు బోలెడు పన్నులు కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం, సబ్బు కొన్నా చీర కొన్నా ఏది కొన్నా మీరు కట్టే చీర కూడా పైసలు పోతాయి అక్కడికి. మరి ఈ మహిళా సంఘాల బిల్డింగ్లకు నిధులు కావాలి, దాన్ని ఉపయోగించుకోవాలంటే ఒక వెసులుబాటు చూసుకోవాలి అని చెప్పి ఏం చేసామంటే, గోదాములు కడతారు కదా పెద్ద, అట్లాంటి పెద్ద పెద్ద గోదాములు వద్దు, దాన్ని కొంత చిన్నగా చేసుకుందాం, 10-20 లక్షలతోటి 20 లక్షలతోటి చేసుకుందాం. చేసుకొని వాటికి కొద్దిగా మంచిగా కిటికీలు కూడా పెట్టేటట్టు చేస్తే ఎప్పుడన్నా ఎరువులు ఉన్నప్పుడు ఎరువులు పెట్టుకోవచ్చు, మిగతా టైం అంతా కూడా మనకు పనికొస్తాయి, అట్లనే మన మహిళా సంఘాలకు పనికొస్తాయి అని చెప్పి నేను సంవత్సరం మీద ఒక నెల కింద ఇక్కడ నుంచి ఉత్తరం రాయించుకొని ఇక్కడ నుండి మళ్ళీ హైదరాబాద్ పోయి సృజన మేడం గారు, మీ మహిళ ఐఏఎస్ అధికారి అంటే బాగా చదువుకున్నారు, మన దేశంలో ఎక్కువ చదువు అంటే అదే సృజన మేడం దగ్గర పోయినా, అమ్మ మనం రైతు వేదికలు కట్టినాం, వాటి కిటికీలు పెడితే అవి కొంత ఊర్లలో పనికొస్తున్నాయి, ధర్మాజ్పేటలో కట్టినాం, అల్లీపూర్లో కట్టినాం, ఎన్నో మీటింగ్లకు పనికొస్తున్నాయి. మరి ఆ రకంగా చేయాలంటే సార్ అవి పర్మిషన్ తీసుకోక మనం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, అంటే మనం పర్మిషన్ తీసుకోండి అని చెప్పి నేను పోయి అక్కడ కూర్చొని రిక్వెస్ట్ చేసాం. మండలంలోని ఆలూరు గ్రామంలో మహిళా సంఘ భవనానికి ఆ డేట్ మనం రాసిన డేట్ రాయింది, మహిళా సంఘ భవనానికి భూమి పూజ చేసిన సందర్భంలో భూమి పూజకు మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన కొత్తగా మరి మీకు ప్రథమ పౌరుడు సర్పంచ్గా ఎన్నికైన మా సామిరెడ్డి గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా అరేంజ్ చేసి వచ్చిన మా తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, ఈ డిఈ గారి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. శ్రమజీవి, శ్రమజీవి అంటేనే మన పంచాయతీరాజ్ డిఈ, మా డిఈ గారికి, ఏఈ గారికి, మా పోలీస్, వివిధ హోదాలోని సిబ్బంది అందరికీ నమస్కారం. ఈరోజు డేట్స్ ఏదైతే మీరు నన్ను రెండవసారి ప్రేమ అభిమానంతో గెలిపించారు, మరి మీ అందరు కూడా తెలుసు, పోయిన 10 ఏళ్ళు ప్రభుత్వం ఏదుండే, నేను కూడా అటే ఉండి ఒకసారి ఓడిపోయినా కానీ నేను ఒక మంచి డాక్టర్నైనా అది పక్కకు పెట్టి మీ మధ్యలో వండుకుంటూ తిరగడంతో పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించారు. ఇక్కడ ఆలూరు కావచ్చు, రాజనగరం కావచ్చు, వీరాపూర్ కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా నాకు మంచి ఓట్లు వేసారు. మొన్న కూడా గెలిపించినాక ప్రభుత్వం మారింది. మారిన తర్వాత మరి మీరు నిన్న టీవీలో చూసిరు కావచ్చు, ముఖ్యమంత్రి గారు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు వచ్చి నన్ను జగిత్యాలకు పెద్ద రోడ్లు పెద్దగా చేయాలన్నారు. 200 కోట్లతోటి పేదవాళ్ళ పిల్లలు చదివే బడి మంజూరు చేస్తూ జాగిమన్నారు. నేను ఈ రెండు పనులు చేస్తున్నా అని చెప్పి నిన్న సభాముఖంగా చెప్పింది. సభాముఖంగా చెప్పిన విషయాన్ని మీరు విన్నారు. ముందు ఇదే చెప్పారు, ప్రభుత్వంతో కలిసి నడిచేవాళ్ళు, మంత్రులతో కలిసి నడిచేవాళ్ళు. ఇగో సంజయ్ కుమార్ ఎమ్మెల్యే వచ్చి ఈ రకంగా నన్ను అడిగిండు, వెంటనే చేస్తా అని చెప్పి. ఎప్పుడైతే కానీ కొంత ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే అభివృద్ధి సాధ్యం. అధికారంలో ఉన్న వాళ్ళతో అండ ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుంది. అధికారం ఉన్న వాళ్ళ అండ ఉంటే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందుకని చెప్పే ఈనాడు నేను గెలిచిన తర్వాత కొంత బాధ అనిపించింది నాకు, కొన్ని ఇబ్బందులు అయిండే, కొంతమంది అవమానం చేసారు. అయినా నన్ను గెలిపించిన నా ప్రజలకు పనులు చేయాలి అనే ఆలోచనతోటి అధికారంలో ఉన్న వారి అండ ఉంటేనే అభివృద్ధి సాధ్యం అనే ఆలోచనతోటి నేను ఇప్పుడున్న ప్రభుత్వంతో పనిచేస్తా ఉన్నా. మరి కొందరు నమ్మచ్చు, కొందరు నమ్మకపోవచ్చు, కానీ గాలి మాటలు ఉంటాయి. జిల్లా అధికారి ద్వారా మీ మహిళా సంఘాలకు సంబంధించిన జిల్లా అధికారి ద్వారా 27/1/25 అంటే దాదాపు ఒక సంవత్సరం కింద ఆఫీస్లో పోయి కూర్చొని ఒక లెటర్ రాయండి పైకి రాష్ట్ర అధికారికి, ఈ మహిళా సంఘాల బిల్డింగులు వెనుకబడుతున్నాయి, వాటికి నిధులు ప్రత్యేకంగా మనం ఢిల్లీ సర్కార్కు బోలెడు పన్నులు కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం, సబ్బు కొన్నా చీర కొన్నా ఏది కొన్నా మీరు కట్టే చీర కూడా పైసలు పోతాయి అక్కడికి. మరి ఈ మహిళా సంఘాల బిల్డింగ్లకు నిధులు కావాలి, దాన్ని ఉపయోగించుకోవాలంటే ఒక వెసులుబాటు చూసుకోవాలి అని చెప్పి ఏం చేసామంటే, గోదాములు కడతారు కదా పెద్ద, అట్లాంటి పెద్ద పెద్ద గోదాములు వద్దు, దాన్ని కొంత చిన్నగా చేసుకుందాం.
10-20 లక్షలతోటి 20 లక్షలతోటి చేసుకుందాం. చేసుకొని వాటికి కొద్దిగా మంచిగా కిటికీలు కూడా పెట్టేటట్టు చేస్తే ఎప్పుడన్నా ఎరువులు ఉన్నప్పుడు ఎరువులు పెట్టుకోవచ్చు, మిగతా టైం అంతా కూడా మనకు పనికొస్తాయి, అట్లనే మన మహిళా సంఘాలకు పనికొస్తాయి అని చెప్పి నేను సంవత్సరం మీద ఒక నెల కింద ఇక్కడ నుంచి ఉత్తరం రాయించుకొని ఇక్కడ నుండి మళ్ళీ హైదరాబాద్ పోయి సృజన మేడం గారు, ఈ మహిళ ఐఏఎస్ అధికారి అంటే బాగా చదువుకున్నారు, మన దేశంలో ఎక్కువ చదువు అంటే కదే సృజన మేడం దగ్గర పోయినా, అమ్మ మనం రైతు వేదికలు కట్టినాం, వాటి కిటికీలు పెడితే అవి కొంత ఊర్లలో పనికొస్తున్నాయి, ధర్మాజిపేటలో కట్టినాం, అల్లీపూర్లో కట్టినాం, ఎన్నో మీటింగ్లకు పనికొస్తున్నాయి. మరి ఆ రకంగా చేయనంటే సార్ అవి పర్మిషన్ తీసుకోక మనం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు అంటే మనం పర్మిషన్ తీసుకోండి అని చెప్పి నేను పోయి అక్కడ కూర్చొని రిక్వెస్ట్ చేసిన.